వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రివర్స్లో వెళ్తోంది. ఏదైతే తమ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టులు ఆ తర్వాత నాయకుల మీద కేసులు పెడుతున్నటువంటి వేళ, అది సోషల్ మీడియా పోస్టుల మీద కేసులు పెడుతున్నటువంటి వేళ వీళ్ళు రివర్స్ కేసులు పెడుతున్నారు. జగన్ మీదనో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదనో పెట్టినటువంటి సోషల్ మీడియా పోస్టులు ఇవన్నీ ఆ మధ్యన ఒకటి ఇచ్చారు డీజీపీకి. ఆ తర్వాత ఇప్పుడు వరుస పెట్టి వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు ఇస్తున్నారు. రోజుకు ఒక్కొక్క జిల్లాలో కేసులు కంప్లైంట్స్ ఇవ్వడం, ఆ కంప్లైంట్స్కి సంబంధించినటువంటి వివరాలు బయటికి వెల్లడించేటటువంటి పని చేస్తున్నారు. కాకపోతే గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇదే అనిత కానీ లేకపోతే వర్లరామ ఇట్లాంటి వాళ్ళు కంప్లైంట్ చేశారు చంద్రబాబు గారి మీద పోస్టింగులకు సంబంధించి లేదా అసభ్యకరమైనటువంటి ఇష్యూస్ గురించి. అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉండి ఎలాంటి కేసులు పెట్టలేదు లేదా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు సేమ్ సమస్యల్లా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేటటువంటిది కేవలం మాటలకి మాత్రం పరిమితం అవుతుంది. ఏ ప్రభుత్వం వచ్చినా ఎంత పెద్ద నాయకులు ఉన్నా సరే చట్టం అధికార